Hi friends, welcome back to our channel NaaNiMukuNdh. ఎప్పుడైనా సరే ఒక డబ్బున్నోళ్ళకి కానీ, విఐపీస్కి కానీ, ఎవరైనా పొలిటీషియన్స్కి కానీ, వాళ్ళ ఫ్యామిలీస్లో ఏదైనా సరే ఒక చిన్న ఇన్సిడెంట్ కానీ జరిగిందంటే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మన పోలీసులు అయితే ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి ఆ ఇన్సిడెంట్ని అయితే ఛేదిస్తారు. అదే సామాన్యుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు రోజులు కావచ్చు, ఐదు రోజులు కావచ్చు, నువ్వు పది రోజులు కావచ్చు, ఎప్పుడు వెళ్ళినా సరే చూస్తున్నాం, చేస్తున్నాం, ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం అని చెప్తారే కానీ అప్డేట్ మాత్రం ఎవరు. అదేనండి మన ఖమ్మంలో జరిగిన సంజయ్ ఇన్సిడెంట్ గురించి అయితే మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఇప్పటికి ఐదు రోజులైంది తను చనిపోయి, కానీ ఎవరు చంపారు, ఏంది అసలు ఆ అమ్మాయి ఎవరు, అసలు వాళ్ళు తీసుకెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఎవరు అసలు అంటే ఇవన్నీ ఇవన్నీ వీళ్ళు ఎందుకు కనిపెట్టట్లేదు అంటే మామూలుగా మనకి సిగ్నల్ సిగ్నల్ ద్వారా అయితే కనుక్కోవచ్చు, చాలా ఉంటాయి మన పోలీసుల దగ్గర. ఒక ఒక ఇన్సిడెంట్ ఏదైనా ఉందంటే దాన్ని ఛేదించాలంటే క్షణాల మీద క్షణాలతో పని, చాలా ఫాస్ట్గా అయితే చేస్తారు. అలాంటిది సంజయ్ కేసుని ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకంటే ఒక సామాన్యుడు కాబట్టి. అసలు అసలు ఈ కేసు ఆ ఇరవై నిమిషాలు అంటే మన సంజయ్ చనిపోయిన ఇరవై నిమిషాలు ఏమైంది అనే దాని గురించి మనం అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. మామూలుగా అయితే జ్ఞాన్ సాయి వాళ్ళ సంజయ్ వాళ్ళ బ్రదర్ అయితే హైదరాబాద్ నుంచి అయితే వస్తున్నాడు. సో వచ్చేటప్పుడు ఒకటి యాభైకి అయితే బస్సు దిగుతాడు. సో దిగినప్పుడు మన సంజయ్ అయితే పికప్ చేసుకోవడానికి అయితే వెళ్ళాడు. ఆ వెళ్ళే ఈ మధ్యలో ఒక ఇన్సిడెంట్ ఏంది, ఒక అమ్మాయిని అయితే వేరే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ అమ్మాయిని అయితే కిడ్నాప్ చేసి సమ్ హెరాస్మెంట్ హెరాస్మెంట్ కావచ్చు, ఏదైనా కావచ్చు, సో చేస్తుంటే ఆ అమ్మాయిని కాపాడబోయాడు మన సంజయ్. సో ఆ టైంలో మన జ్ఞాన్ సాయి దగ్గరికి అయితే వెళ్లకుండా డైరెక్ట్గా ఆ అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో అయితే మనోడు ఉన్నాడు. సో అప్పుడు జ్ఞాన్ సాయి సరే వేరే పనిలో ఉన్నాడేమో అని చెప్పి ఇంటికైతే వెళ్ళిపోయాడు. ఈ రెండు టూ ఓ క్లాక్ అయితే వెళ్ళాడు. టూ ఓ క్లాక్ నుంచి తనకి ఒక వాయిస్ మెసేజ్, మామూలు మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట. ఏంటి, నన్ను పలానా దగ్గర చంపేస్తున్నారు, అలాగే ఒక అమ్మాయిని అయితే నేనైతే కాపాడే కాపాడే ప్రయత్నం అయితే చేస్తున్నాను అని చెప్పి వాయిస్ మెసేజ్ అలాగే మామూలు మెసేజెస్ అయితే పెట్టడం జరిగింది. సో జరిగినప్పుడు మన వాళ్ళు అయితే రియాక్ట్ అయ్యి వెంటనే జ్ఞాన్ సాయి వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ అయితే రియాక్ట్ అయ్యి కాపాడడానికి అయితే వెళ్ళారనమాట ఫాస్ట్గా అదే టైంలో. కానీ అక్కడైతే ఎవరు లేరు తను చెప్పిన ప్లేస్లో, అలాగే తను చెప్పిన ప్లేస్లో ఎవరు లేరు. సో బైక్ అయితే దొరికింది. ఆ బైక్ కూడా ఏంటంటే డోమ్ ఏదైతే ఉందో ఆ డోమ్ అయితే పగిలిపోయి కూడా ఉందంటే అంటే పగలగొట్టేశారు. అక్కడ కొన్ని బీర్ సీసాలు అలాంటివి అయితే వీళ్ళైతే చూడడం కూడా జరిగింది. సో సో ఇప్పుడు మన సంజయ్ సంజయ్ని అయితే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఆటో గుద్ది అంటే యాక్సిడెంట్ వల్ల చనిపోయాడు అని చెప్పని కొంతమంది అంటారు. కానీ ఖచ్చితంగా ఇదైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని కాపాడుతున్నాడని వీళ్ళు వీడిని కూడా టార్గెట్ చేసి ఈ సంజయ్ని కూడా చంపడం జరిగిందనమాట. సో ఇది అక్కడ జరిగిన స్టోరీ. సో ఇక్కడ ఖచ్చితంగా సంజయ్కి న్యాయం జరగాలి. మన పోలీసులు ఎందుకని ఇంకా దీని గురించి పట్టించుకోవట్లేదు, ఇన్వెస్టిగేట్ చేయట్లేదు? ఫైవ్ డేస్ అయింది కానీ ఇప్పటి వరకు నో అప్డేట్. అసలు ఎందుకు ఇంత మౌనం? అదే ఒక ఒక డబ్బున్న వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్లో అయితే ఏదైనా అప్డేట్ ఇస్తారు. అలాగే నైంటీ నైన్ పర్సెంట్ ఆ ఇష్యూని అయితే క్లోజ్ చేస్తారు. అలాంటిది స మన సంజయ్ చనిపోతే ఫైవ్ డేస్ అయితే ఎక్కడో ఎక్ పండక్కొచ్చి ఫ్యామిలీతో సంతోషంగా బతకాల్సిన అతను ఆ టైంలో అన్నని తీసుకురా అన్నని పికప్ చేసుకోబోయి చనిపోయాడంటే ఎంత ఘోరం ఇది. సో దీనికి న్యాయం జరగాలన్నా పర్లేదా? సో ఖచ్చితంగా అయితే న్యాయం జరగాలి. అందుకనే మీరు హెల్ప్ చేయకపోయినా పర్లేదు, కానీ నెగిటివ్ కామెంట్స్ అయితే రాయొద్దు అని అయితే నా ఒక్క విన్నపం. సో అలాగే మీరు ఏదైనా నెగిటివ్ కామెంట్స్ రాస్తే మీకు వ్యూస్ వస్తాయంటే అలాంటి వ్యూస్ మనకెందుకు? సో ఎవరికైనా సరే ఒక మంచి చేయాలి అనేది మనకు మనకు మనం అనుకోవాలి, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ రాసి బ్యాడ్గా థంబ్నైల్స్ పెట్టి మనకి వ్యూస్ వస్తే అలాంటి వ్యూస్ ఉపయోగం లేదు. సో అదే అదే నేను చెప్పదలుచుకున్నా. మీరు మీరు ఒకవేళ హెల్ప్ చేయలేకపోతే అయితే కామ్గా ఉండండి, అంతేగాని ఇలాంటివి అయితే చేయొద్దు. సో మన సంజయ్కి అయితే న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. పోలీసులు ఎవరైతే ఉంటారో ఈ ఇష్యూని తొందరగా అయితే కనిపెట్టాలని, ఆ నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే మన సంజయ్కి ఆ సంజయ్ ఆత్మ శాంతించాలని అయితే సో మనం అందరం అయితే కోరుకుందాం. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. Until then thank you, bye bye.